హాయ్ అండి, ఇవాళ వీడియోలో కంటి చూపును మెరుగుపరిచే పొన్నగంటి ఆకుతో ponnaganti kura pappu రెసిపీని అయితే నేను మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే ఒక గిన్నెలో పప్పు అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ పావు కేజీ ఎర్రపప్పునైతే తీసుకున్నానండి. ఎర్రపప్పు త్వరగా ఉడుకుతుంది, అలానే మంచి టేస్ట్ అయితే ఉంటుందండి. పప్పు ఉడికిన తర్వాత ఉప్పు వేసుకోవాలి. ఇది దగ్గర దగ్గరగా కందిపప్పు టేస్టే ఉంటుందండి. పప్పుని 2 సార్లు శుభ్రంగా కడిగి ఆ తర్వాత ఫ్రెష్ వాటర్ యాడ్ చేసి పప్పునైతే మెత్తగా అయితే ఉడికించుకోవాలండి. పప్పు ఉడికిన తర్వాత టమాటాలు వేసుకోవాలి. పప్పులో ఎప్పుడైనా టమాటా కొంచెం ఎక్కువే వేసుకోవాలి. 5 లేదా 6 టమాటాలు సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని 1 టేబుల్ స్పూన్ కారం అయితే వేసుకోవాలండి. పప్పులో కారం ఎప్పుడైనా తక్కువే ఉండాలి, అప్పుడే మనకి పప్పు ఫ్లేవర్ అనేది మనకి తెలుస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. టమాటాలు మగ్గిపోయేంత వరకు ఒక 2 నిమిషాలు ఉడికించి ఆ తర్వాత పప్పు ఉడికిన తర్వాత చింతపండు రెక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం వేస్తే సరిపోతుంది. ఇక్కడ మనం పొన్నగంటాకు పప్పుకి మంచి టేస్ట్ రావడం కోసం చింతపండునైతే స్కిప్ చేయకుండా వేసుకోవాలండి. ఒక బర్నర్ మీద పప్పు ఒక పక్క ఉడుకుతూ ఉంటుంది. ఈలోపు పప్పునైతే చిన్న మంట పెట్టేసి ఇంకో బర్నర్ మీద స్టవ్ ఆన్ చేసుకొని మరొక ప్యాన్ అయితే పెట్టేయాలండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకొని అలానే అర టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. జీలకర్ర ఎక్కువ వేసుకుంటే మంచి టేస్ట్ అయితే వస్తుంది. నెక్స్ట్ అయితే తాలింపు గింజలు యాడ్ చేసుకోవాలి. తాలింపు గింజల్లో జీలకర్రతో పాటు ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు కూడా వేసుకోవాలి. 7-8 వెల్లుల్లి రెబ్బలు, అలానే ఒక ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఇక్కడ మనం పెట్టే తాలింపులోనే పప్పుకి మంచి టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. మనం వేసుకున్న తాలింపు గింజలు కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి పొన్నగంటి ఆకు కూరని 2-3 సార్లు శుభ్రంగా కడిగి తీసుకోవాలండి. పొన్నగంటి ఆకులోని పచ్చివాసన అంతా పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా 1 నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత పావు టేబుల్ స్పూన్ పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా ఒకసారి కలిపేసుకోండి. ఇక్కడ మనం గమనించినట్టయితే ponnaganti aaku అనేది చక్కగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ఉడికించిన పప్పు కూడా వేసేసుకొని కలుపుకొని 1 నిమిషం పాటు ఫ్రై అవనివ్వాలండి. అంతేనండి, ఎంతో సింపుల్గా పొన్నగంటి ఆకు పప్పు ఎలా చేయాలో తెలుసుకున్నాం కదా. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.